ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నల్లపోచమ్మ గుడికి వచ్చాం. బండ్లు బండిలు అక్కడనే ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ బాగా వస్తుంది కాబట్టి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు చూద్దాం పదండి నల్లపోచమ్మ గుడిని, నల్లపోచమ్మ టెంపుల్. చిన్న బర్త్డే కోసం నల్లపోచమ్మ గుడికి కొబ్బరికాయ కొట్టనీకి పోతున్నా, చూద్దాం రండి. ఆఖరికి వచ్చేసినాం. ఇచ్చే వచ్చేసే వరకు ఓ చాలా టైం పడింది. బాగు దట్ట వరకు అట్లా అని తిరిగి వచ్చింది. ఇంకా చూద్దాం పదండి. మరి ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. ఆదివారం పూటనే ఎక్కువ మంది వస్తారు ఇక్కడికి. ఇప్పుడైతే చెప్పులు ఇప్పి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కడుక్కోవాలంటే ట్యాప్స్ ఉంటాయి, ట్యాప్స్లో కడుక్కొని పోతాం. ఇగో ఇదే వచ్చేసి నల్లపోచమ్మ గుడి. ఇంగో ఇది అప్పట్లో వెలిసిందంట ఈ గుడి, నల్లపోచమ్మ గుడి. అప్పట్లో ఈ రెండు వెలిసినాయంట పాతకాలంలో, పురాతన కాలం. ఇప్పుడు ఒక చెట్టు ఉంటుంది, చెట్టు చుట్టూ మూడు సార్లు తిరగాల్సి వస్తుంది. మేము ఇప్పుడు తిరిగేస్తున్నాం.